భారీ అంచనాల మధ్య జూన్ 24న విడుదలైన హరిహర వీరమల్లు భారీ షాకే ఇచ్చింది. బ్రేక్ ఈవెంట్కు చాలా దూరంలో ఉండగానే కలెక్షన్లు పడిపోయాయి. 100 కోట్ల క్లబ్లో చేరి అక్కడితో ఆగిపోయింది. పైగా కింగ్డమ్ థియేటర్స్లోకి దిగిపోయింది. ఇక వీరమల్లు బాక్సాఫీస్ పర్ఫార్మెన్స్ పూర్తిగా ఆగిపోయినట్లే. కింగ్డమ్కి కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది, కానీ ఆడియన్స్లో అటెన్షన్ని క్రియేట్ చేసింది. కాబట్టి జనం కింగ్డమ్ థియేటర్స్లో వైపే చూస్తున్నారు. ఎన్నోసార్లు రిలీజ్ డేట్స్ మార్చుకున్న వీరమల్లు చివరికి విడుదలైన ఫ్లాప్గా మిగిలిపోయింది. పవన్ కళ్యాణ్ ఏ సభకి వెళ్ళినా ఫ్యాన్స్ ఓజీ ఓజీ అనే కేకలు పెట్టడం కామన్ అయిపోయింది. సెప్టెంబర్ 25న ఓజీ రిలీజ్ కాబోతుందని మూవీ టీం ప్రకటించింది. ఓజీ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. పవన్ కళ్యాణ్కు OG most awaited movie. Sujeeth డైరెక్షన్లో తెరకెక్కిన ఈ మూవీపై ఇప్పటికే చాలా హైప్ క్రియేట్ అయ్యింది. వీరమల్లు నిరాశను ఓజీ బద్దలు కొడుతుందని ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ షూట్ పూర్తి చేసినట్టు హరీష్ టీం చెప్పింది. కానీ ఒక పాట బ్యాలెన్స్ ఉందని తెలిసింది. అన్నపూర్ణ స్టూడియోస్లో దినేష్ మాస్టర్ సారథ్యంలో ఈ పాటను షూట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ షెడ్యూల్లో పాల్గొన్నారు. ఈ పాటలో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కంప్లీట్ అయినట్లే. ఉస్తాద్లో శ్రీలీల ఫిమేల్ లీడ్ పోషించింది. రాశి ఖన్నా శ్లోక అనే పాత్రలో కనిపిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ మూవీ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై తెరకెక్కుతోంది. గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబోలో వస్తున్న ఈ చిత్రం కాబట్టి ఉస్తాద్ పై భారీ అంచనాలున్నాయి. మళ్ళీ Pawan Kalyan police officer role చేస్తున్నారు. ఇప్పటికి రిలీజ్ అయిన టీజర్, స్పెషల్ వీడియోస్కి ఓ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది. హరిహర వీరమల్లు విడుదలైంది. ఓజీ 53 రోజుల్లో ఆడియన్స్ ముందుకి రాబోతుంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మహా అయితే పవన్ కళ్యాణ్ డబ్బింగ్కు మాత్రమే అటెండ్ కావాల్సి ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ ఒప్పుకున్న 3 సినిమాల పనులు అయిపోయినట్టే. ఇక పవన్ కళ్యాణ్ పూర్తిగా పాలిటిక్స్ వైపే దృష్టి పెడతారట. సినిమాలకి లాంగ్ గ్యాప్ తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ 3 సినిమాలు కంప్లీట్ చేసినందుకు పవన్ ఫ్యాన్స్ సంతోషపడాలా లేదా బాధపడాలా వారికి అర్థం కావటం లేదని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఈ 3 సినిమాలు విడుదలయ్యాక పవన్ కళ్యాణ్ మళ్ళీ ఎప్పుడు సిల్వర్ స్క్రీన్ పై కనిపిస్తారు, ఎంత గ్యాప్ తీసుకుంటారు? ఇదే ప్రశ్న ఇప్పుడు ఫ్యాన్స్ మనసులో తిరుగుతోంది.